తన భర్తకి ఆ కాశీ అన్నపూర్ణమ్మ నిత్య అన్నదానానికి ఏర్పాటు చేసేందుకు తగిన శక్తి సామర్థ్యాలను అందించాలని కోరుకుంటున్నట్లు తెలిపారు కాపుశెట్టి నీలమణి. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలోని అనకాపల్లి దరి సున్నం బట్టలు వెళ్లే దారిలో జాతీయ రహదారి పక్కన తమచే నూతనంగా నిర్మించిన గణపతి సుబ్రహ్మణ్యం స్వామి సహిత కాశీ విశ్వేశ్వర స్వామి మరకత ఆలయంలో ప్రతి సోమవారం అన్నదానం నిర్వహించనున్నట్లు తెలిపారు. మాజీ ఆర్ఈసీ ఎస్వైఎస్ చైర్మన్, మాజీ పిఏ సిఎస్ చైర్మన్ కాపుశెట్టి శేషుబాబు భార్య కాపుశెట్టి నీలమణి. అంతేకాకుండా తమకు ఎటువంటి స్వలాభం లేదని, అనకాపల్లి ప్రజలు తమ కుటుంబం చల్లగా ఉంటే చాలని అన్నారు. ఆమె అన్నదానంకి అయ్యే ఖర్చంతా తామే భరించి ఆలయాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో కాపుశెట్టి శేషుబాబు, కర్రి కనకరాజు, అసకపల్లి చుట్టుపక్కల ప్రజలు కాకుండా జాతీయ రహదారిపై ప్రయాణిస్తున్న ప్రయాణికులు సైతం ఆగి స్వామి ప్రసాదాన్ని స్వీకరించారు.
నమస్కారం. నా పేరు కాపుశెట్టి శేషుబాబు నీలమణి. మేము అసకపల్లి పంచాయతీలో శ్రీ శ్రీ నాగబంధన సుబ్రహ్మణ్య సహిత నవగ్రహ సహిత కాశీ అన్నపూర్ణేశ్వరి కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం నిర్మించడం జరిగింది. ఈ ఆలయంలో ప్రతి ప్రతిరోజు కూడా పూజలు ప్రత్యేకంగా జరుగుతాయి. అలాగే మాకు ఆ భగవంతుడు నిత్యం ప్రతిరోజు కూడా అన్నదానం చేసే భాగ్యాన్ని కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము, నేను నా భర్త గారు కూడా. ఈ గుడి రెండో నెల ఇరవై ఒకటో తారీఖు రెండు వేల పదిహేనులో స్టార్ట్ చే నిర్మించాము, ప్రారంభించాము. ఆ రోజు నుంచి కూడా ప్రతి సోమవారం కూడా మేము అన్నదానం చేస్తున్నాము. ఈ యొక్క ఆలయంలో ఏంటంటే మేము కావాల్సిన సామాగ్రి అంతా, బియ్యము, కిరాణా అంతా తెచ్చి పెడతాము. ఎవరైనా ముసలి వాళ్ళు కానీ, తల్లిదండ్రులు వదిలేసిన పిల్లలు కానీ, సాధువులు కానీ ఎవరైనా వచ్చి ఇక్కడ వంట సామాగ్రి అంతా ఉంటుంది, తెచ్చి పెట్టుకో తెచ్చి వండుకో ఉంటుంది. ఇక్కడ వండి తినేసి ఈ గుడి యొక్క సేవ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మేము వంద మందితో స్టార్ట్ చేసి ఈ రోజుకి నాలుగు వందల మందికి పైగా నిత్య అన్నదానం అనేది ప్రతి సోమవారం జరుగుతుంది. ఇక్కడ గారైనటువంటి కాపుశెట్టి శేషుబాబు గారు తన సొంత నిధులతో ఎవరి దగ్గర కూడా ఒక రూపాయి చందా ఆశించకున్నా సుమారుగా ఇప్పటికీ ఒక యాభై లక్షలు ఖర్చు చేసి ఈ ఆలయం నిర్మించడం జరిగింది. మేము ఎటువంటి స్వార్థంతో ఈ యొక్క గుడి నిర్మించలేదు. మా మాలోని మా భార్యాభర్త అనుకొని జనాల్లో భయ దైవభక్తి పెంచడానికి మేము ఒక మేము ఈ యొక్క గుడి కార్యక్రమం అనేది నిర్మించి అందరినీ దేవుడికి పూజలు చేసుకోవాలని మంచి ఉద్దేశంతో ఈ పని చేశాము. కాపుశెట్టి శేషబాబు గారు ఎప్పుడూ కూడా ప్రజల మంచి యొక్క మంచి ఉద్దేశంతో అందరూ బాగుండాలి అనే ఉద్దేశంతోనే ఈ దైవ కార్యక్రమాలన్నీ పా పాల్గొంటూ నిర్వహిస్తున్నారు. ఆయన ఎప్పుడూ కూడా ఆ శివయ్య, ఆ అన్నపూర్ణాంబాదేవి కూడా చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.